గౌరవ ముఖ్యమంత్రికి, ఎన్డీఏ ప్రభుత్వానికి శ్రీ బ్రహ్మంగారి జిల్లా సాధనా సమితి అధ్యక్షుడిగా ఈ ప్రాంత ప్రజలందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వీర అందరి విన్నపాన్ని మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బద్వేలి ప్రాంతము, మైదుకూరు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ఇవంతా ఒక బెల్ట్లో ఉన్నాయి. ఉదయగిరి, ఆత్మకూరును కలిపి బ్రహ్మంగారి జిల్లాగా చేయడం వల్ల ఈ ప్రాంతం చాలా అభివృద్ధి ఏర్పడుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ కూడా ఎంతో మేలైన పట్టైన జిల్లాగా ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలన చేస్తే అన్నమయ్య జిల్లా అని ఒక అయోమయం, గందరగోళం ఏర్పడింది. ఇప్పుడు మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేస్తూ ఉన్నారు కనుక అన్నమయ్య జిల్లా అన్నది ప్రస్తుతమైతే అవసరం లేదు. రైల్ రైల్వే కోడూరు ప్రాంత ప్రజల అభిప్రాయం మేరకు వారిని బాలాజీ జిల్లాలో ఏర్పరిస్తే రాజంపేటను, రాయచోటిని ఈ రెండింటిని కడపలో ఉంచడం వల్ల బద్వేలి, మైదుకూరు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ప్రాంతంతో కలిపి ఇటు ఉదయగిరి, ఆత్మకూరును కూడా ఏకం చేస్తూ ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలను లేదా కనీసం ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలను లేదా నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలను అయితే కూడా బ్రహ్మంగారి జిల్లా చేసే అవకాశం ఉంది. బ్రహ్మంగారి ఆశీస్సులు, ఆయన మాట గతంలో ఈ ప్రాంతమంతా అభివృద్ధి చెందుతుంది అని చెప్పినారు. అందుకోసమే ఇప్పటి పునర్విభజన కమిటీలలో రావడం సమయం కూడా ఆసన్నమవుతుందేమో అనిపిస్తుంది. వారి ఆశీస్సులు అందరికీ లభిస్తాయనే దృక్పథం ఉంది. ప్రస్తుత ప్రభుత్వ యోచన కూడా ప్రజలందరికీ సరైన సౌలభ్యం ఏర్పరచ అనుకుంటుంది కాబట్టి ఈ ప్రాంతాన్ని దిశపై చాలా దూరంగా అతి కష్టంగా రాయచోటిలోనో లేదా రాజంపేటలోనో అన్నమయ్య జిల్లాని అని బద్వేలు ప్రాంత ప్రజల్ని ఇబ్బంది కలుగు చేయకుండా సానుకూల దృక్పథంతో, బాగా విశాల దృక్పథంతో ఇప్పుడు ఏర్పడబోయే జిల్లాల కమిటీ బాగా పరిశీలించి ఈ ప్రాంతాన్ని బ్రహ్మంగారి జిల్లాగా ఏర్పరచాలని, తద్వారా ప్రజలందరికీ సౌకర్యం ఏర్పడుతుందని, గతంలో చేసిన ప్రభుత్వాల తప్పులను పునరుద్ధరించిన వారు అవుతారని, తద్వారా కడప జిల్లాలో బ్రహ్మంగారి జిల్లాగా ఈ ప్రాంతమంతా వేరవుతుందని ఈ వేరవుతుందని ఈ ప్రాంత ప్రజలు కడప అనే అంటే ఉండే భావన నుంచి బ్రహ్మంగారి మఠం అనే బ్రహ్మంగారు అనే భావన మరింత సంతృప్తిని ఏర్పాటు చేస్తుందని, ఆ ఆ భావనను ప్రజలకు అందించాలని, తద్వారా ఇక్కడందరికీ మేలు చేకూర్చే విధంగా ప్రభుత్వం యోచించాలని అందరి తరపున వినమ్రంగా వేడుకుంటున్నాను.